PEDHAPALLY DIST మంథని డివిజన్ వ్యాప్తంగా 2 నుంచి 3 సెకండ్ల పాటు స్వల్పంగా భూమి కంపించడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ఇళ్ల నుండి బయటకు పరుగులు తీశారు. మంథనిలోని ఎస్ఆర్ సినిమా థియేటర్ వద్ద ఉన్న సీసీ కెమెరాల్లో భూమి కంపించిన దృశ్యాలు రికార్డయ్యాయి. ఇళ్లలో ఉండగా ఒక్కసారిగా కుదిపినట్లు అయిందని స్థానికులు తెలిపారు. కుర్చీలో కూర్చొని ఉన్నవారు కింద పడినట్లు చెప్పారు. ఇళ్లలోని వంట సామాగ్రి, పాత్రలు పైనుండి కింద పడ్డాయని వెల్లడించారు.
షాప్కి వెళ్ళాను. వెళ్ళి వస్తుంటే మామూలుగా కొంచెం కంపించినట్టయితే ఫస్ట్ నాకు తల తిరుగుతుందేమో అనుకున్నా. తర్వాత మా ఇంటి ముందుండే ఆంటీ సుజాత ఆంటీ పట్టిన వాటర్ బాటిల్స్ మొత్తం కింద పడిపోతే నార్మల్గా కోత వచ్చిందేమో పడ్డాయని ఆంటీ అనుకున్నారు.
భూమి కంపించింది, భూకంపం వచ్చింది. అంతటా ఇది వార్త.
మా చెల్ల కేతన ఫోన్ చేసి మాకు ఇట్లా భూమి మొత్తం ఇట్లా అయింది, మొత్తం ఇంట్లో బోర్లు కూడా కింద పడ్డాయని మా చెల్ల చెప్తే, అయ్యో అప్పుడు నాకు అయింది నిజమే, మళ్ళీ వాటర్ బాటిల్స్ అన్ని పట్టినవి కూడా కింద పడ్డాయి కదా అంటే, అయ్యా లోపల మా ఆయన వచ్చి చూసినావా ఎట్లా అయిందో భూమి,
చూసినావు కదా నీ ఫీలింగ్ ఎట్లా, నీ మనోభావం ఎట్లా? నేను తెలియద్దా? ఫస్ట్ ఒకసారి కదిలింది, ఎక్కువ
అందరూ
మామూలుగా సింగరేణిలో ఇట్లా బ్లాస్ట్ అయింది కదా ఫస్ట్ అట్లే, ఫస్ట్ అదేమో అనుకున్నా.
రెండోసారి మొత్తం ఊగింది. అది ఇట్లకి మేలుకుంటారు ఇక.
కానీ అప్పుడు ఎట్లా అంటే మామూలుగా డోర్లు అవుతాయి, ఇట్లా కిటికీలు అవుతాయి కదా, ఫస్ట్ అట్లేమో అనుకున్నా.
మా మనోళ్ళు ఏం చేస్తారు, మా వాళ్ళు ఏం చేస్తారు,
కానీ ఇక తర్వాత అమ్మో ఇది నిజమే, అంత భూమి అంత కంపించింది అని మా ఆయన వచ్చి ఆ బోర్లు కూడా కింద పడ్డాయి.
కిటికీలు వచ్చినాయని గొర్రెలు